Hi everyone, welcome to Newslatest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోకి సంబంధించిన అప్డేట్ అనమాట. ఇక తప్పకుండా ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి అయితే తెలుస్తుంది. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది మన ఛానల్కి ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా వీడియోని అయితే ముందు లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం. ఇక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏదైతే మేనిఫెస్టోనైతే మనకి ఈ రోజైతే విడుదల చేయబోతున్నారు. ఇందులో భాగంగా ముఖ్యంగా చూసినట్లయితే ఒక ప్రకటన అయితే చేశారు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే నవరత్నాలు ప్లస్ పేరుతో వైసీపీ మేనిఫెస్టోని అయితే విడుదల చేయనున్నారు. ఇక పాత పథకాల ఆర్థిక సహాయాన్ని పెంచి కొత్తగా రైతుల పిల్లల వివాహాలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. అదేంటని చూసినట్లయితే ఎప్పుడైతే రైతు కుటుంబాలకు సంబంధించి వారి పిల్లల వివాహాలకైతే యాభై వేల రూపాయల సహాయం అందిస్తారని సమాచారం. అంతేకాకుండా ఏదైతే చిరు వ్యాపారులు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వీరందరికీ గాను కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి ఏదైతే చిరు వ్యాపారాలు చేసుకునే వారికి సంబంధించి ఇక నగదునైతే పదిహేను వేలకు పెంచుతున్నట్లుగా కూడా మనకి వివరణ అయితే ఇచ్చారు. అలాగే ఇక గ్రోత్ సెంటర్లను ఏర్పాటు చేసి యువతకు శిక్షణ అయితే ఇప్పించబోతున్నట్లుగా మనకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ని కూడా సూచించారు. అంతేకాకుండా ఇక ఎప్పుడైతే ఉద్యోగాలు పొందే వరకు యువతులకు మూడు వేలు, అలాగే యువకులకు సంబంధించి రెండు వేల ఐదు వందలు స్టైఫండ్ ఇస్తారని అయితే ప్రకటన అయితే చేశారు. దీనికి సంబంధించి ఇక మేనిఫెస్టోని అయితే విడుదల చేయబోతున్న నేపథ్యంలో ముందుగా మనకి ఈ వివరాలు అయితే అందాయి ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా మనకి ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో వివరించబోతున్న మెయిన్ అప్డేట్స్ అనమాట. దీనికి సంబంధించి ముఖ్యంగా చూసినట్లయితే రైతుల పిల్లల వివాహాలకు సంబంధించి యాభై వేల రూపాయల సహాయం, అంతేకాకుండా చిరు వ్యాపారస్తులకు గాను ఇక పదిహేను వేల రూపాయలు అయితే పెంచుతున్నారు. ప్రస్తుతం ఇస్తున్న నగదులతో పాటు ఇక పదిహేను వేలు అయితే పెంచుతున్నారు. అంతేకాకుండా ఏదైతే గ్రోత్ సెంటర్లు ఉన్నాయో వీటిని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక యువతకు శిక్షణ కూడా ఇవ్వబోతున్నారు. అలాగే ఇక ఉద్యోగాలు పొందే వరకు ఏదైతే నిరుద్యోగ యువతకి సంబంధించి యువతులకైతే మూడు వేల రూపాయలు, అంతేకాకుండా యువకులకు గాను ఇక రెండు వేల ఐదు వందల రూపాయలు స్టైఫండ్ అయితే ఇస్తారన్నట్లుగా ప్రస్తుతం అయితే ఇవైతే మనకి రావడం అనేది జరిగింది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ అనేది మీ మొబైల్లో వచ్చి మీరు చూసే అవకాశం కలుగుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని ఎంకరేజ్మెంట్ చేయండి. Okay, thank you for watching.